Hello friends, welcome to D N R Academy. మనకి ap high court notification release చేయడం జరిగింది. సో మనం దానికి ఏ రకంగా ప్రిపేర్ అవ్వాలి, అసలు ఏపీ హైకోర్టులో ప్రీవియస్ ఇయర్ పేపర్ ఎలా ఉంది, ఆ క్వశ్చన్స్ ఏ చాప్టర్ నుంచి వస్తున్నాయి, ఏ ఇంపార్టెంట్ ఏరియాస్ మీద ఫోకస్ చేయాలి, కరెంట్ అఫైర్స్ ట్రెండ్స్ ఏంటనే వీటిలో డిస్కస్ డిస్కస్ చేద్దాం. సో వీడియో సబ్సిక్వెంట్ ఏంటంటే ఏ చాప్టర్ ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. సో మనం ఏంటంటే రివర్స్ ఇంజనీరింగ్ మనం ఫాలో అయినట్లయితే మనకి ఎక్కువగా ఆప్షన్ ఉంటుంది, ఎక్కువగా ప్రిపరేషన్ మనకి టైం కూడా తగ్గించవచ్చు, దాంతోపాటు మనం స్మార్ట్ ఫోన్ కూడా ప్రిపేర్ అవ్వచ్చు. సో అందుకని మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బేస్ చేసుకుని మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. సో అందుకనే ఈ వీడియో చేయడం జరిగింది. సో మనం టైం వేస్ట్ చేయకుండా మనం let's go video. So ఇది మనకి ఏపీ హైకోర్టు యొక్క ప్రీవియస్ ఇయర్ పేపర్ ఇది మనది. సో ఇది మనం చూడొచ్చు, ఇది రెండు వేల ఇరవై రెండులో జరిగిన ఇరవై రెండు ఇరవై మూడు జరిగినటువంటి మనకి హైకోర్టు పేపర్ ఇది. సో మనకి ఆల్రెడీ మనకు తెలిసిందే, పదహారు వందల ఇరవై పోస్టులో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో అసలు ఈ పేపర్లో క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి అవి ఒకసారి డిస్కస్ చేద్దాం. మీరు చూడొచ్చు మీరు చూడొచ్చు ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఒకసారి. Kotappakonda fair festival having which area అని వచ్చింది మనకి. సో ఆంధ్రప్రదేశ్ లో కోటప్పకొండ జాతర ఏ ఎక్కడ జరుగుతుంది అడిగారు. I mean ఏ యొక్క అకేషన్ పైన, వినాయక చవితి, ఉగాది, దీపావళి, మహాశివరాత్రి అని చెప్పేసి. సో మనకు తెలిసిందే కోటప్పకొండ బాగా ఫేమస్, శివరాత్రికి చేస్తారు. సో ఇది one type of previous question. అంటే ఇక్కడ క్వశ్చన్ పేపర్ అంతా అబ్జర్వ్ చేయగా అన్ని కూడా వన్ లైన్ స్టేట్మెంట్స్ మాత్రం ఉన్నాయి, ఎక్కడ కూడా మల్టిపుల్ స్టేట్మెంట్స్ అయితే లేవు. దీంతో మీరు అబ్జర్వ్ చేయాల్సిందండి, దీనిలో no negative marking, no negative marks, negative marks కూడా మనకి ఎగ్జామ్ లో లేవు. అంటే వారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం నెగిటివ్ మార్క్స్ ఎక్కడ మెన్షన్ చేయలేరు. సో ఇంతకు ముందున్న ఈ పేపర్లో నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి so you can also assume that same. ఇది మీరు చూడవచ్చు, ఇది మనకి టేకెన్ యాజ్ కల్చర్, కల్చర్లోన ఒక క్వశ్చన్ ఇది. ద్రౌపది ముర్ము సెప్టెంబర్లో ఈ డాన్స్ చిన్న ఇంటిగ్రేటెడ్ క్రయోజనిక్ కేంద్రాన్ని స్థాపించారంటే ఇది మనం మనకి ఎస్ఎన్టీగా తీసుకోవచ్చు. ఇది ఒక క్వశ్చన్ ఇది ఎస్ఎన్టీ. జై ఆంధ్ర ఉద్యమం అంటే దీన్ని మనం ఇది ఏపీ హిస్టరీగా తీసుకోవచ్చు, ఏపీ హిస్టరీ.
దక్షిణ భారతదేశంలో మత సహానికి ప్రతీకైన పెనుకొండ బాలయ్య స్వామి దర్గా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఉందంటే ఇది కూడా టేకిన ఏపీ హిస్టరీ. ఇది ఒక క్వశ్చన్. ఇది ఇది మనకి యాజ్ పర్ ఎన్విరాన్మెంటల్ రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో twenty five percent of A soils cover అయ్యని అడిగారు. మనం చూడొచ్చు బ్లాక్ సాయిల్స్ మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కవర్ అయ్యాయి. సో ఇది మనకి జోగ్రఫీ, ఏపీ జోగ్రఫీ. సో ఇక్కడ మీరు చూడొచ్చు స్కీమ్స్, స్కీమ్స్ కో so we have taken budget. ఇది బడ్జెట్ సంబంధించిన క్వశ్చన్ ఇది. సో ప్రెసెంట్ ఏపీ బడ్జెట్ అవి మనం చదవాల్సి ఉంటుంది, A P budget, current A P budget. So ఇది మనం చూస్తుంటే చార్టర్ యాక్ట్ కోసం అడిగారు. ఓ మనకి ఏ అనేక చార్టర్ యాక్ట్ ఇప్పుడు ఈ చార్టర్ యాక్ట్ గుర్తించండి అని అంటున్నారు. So seventeen sixty four charter act. So ఇది మనం చూసుకుంటే బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో చాలా చార్టర్ యాక్ట్స్ వచ్చాయి. సో చార్టర్ యాక్ట్ కాంది అని అడిగారు. సో ఇది కాదు కాబట్టి సో ఇది మనకి Indian history, Indian history topic ఇది. సో ఇది ఒక క్వశ్చన్. ఇది current affair. Which state which of the following state became the Ayushman Utkrisht Puraskar అంటే ఆయుష్మాన్ ఎక్సలెంట్ అవార్డు కింద ఏ స్టేట్ సెలెక్ట్ అయిందని అడిగారు. బేసిక్గా మనకి ఏపీ పైన క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి సో టేకిన ఏపీ ఏపీ ఆప్షన్. సో ఇది ఏపీ రిలేటెడ్ క్వశ్చన్ కాబట్టి ఇది ఏపీ కరెంట్ అఫైర్. ఇది ఆల్రెడీ మన సిలబస్ లో ఉంది ఏపీ కరెంట్ అఫైర్స్ ఇది. So this also scheme scheme related question ఇది. సో ఇది టైప్ ఆఫ్ క్వశ్చన్. ఇది మనకి పాలిటీ, పాలిటీ are Andhra Pradesh పునర్వ్యవస్థీకరణ చట్టం, ఏపీ రీఆర్గనైజేషన్ కూడా మనకి క్వశ్చన్స్ కొన్నిసార్లు వస్తాయి. సో అది కూడా మీరు ఒకసారి చూసుకోవాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కి ఎన్ని లోక్సభ స్థానాలు కేటాయించబడ్డాయని చెప్పారు. సో ఇది మనకు కూడా చూడొచ్చు. గో ఇది గోదావరి ఏపీ జోగ్రఫీయే, బట్ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కూడా మనం ఒకసారి చదవాల్సి ఉంటుంది. ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఓకే. విద్యా దీవెన పథకానికి ఎంత బడ్జెట్ కేటాయించారని అనుకుంటున్నారు. సో మనకి స్కీమ్ అలొకేషన్, స్కీమ్ అలొకేషన్ దీనిలో మనం చూసుకుంటే మనకి తల్లికి వందనం ఎంత బడ్జెట్ కేటాయించారు అంటే ఎట్లా అడగచ్చు.
ఇది science and technology this question. So రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ గువాహతిలో రాష్ట్రపతి ప్రారంభ సూపర్ కంప్యూటర్ పేరు ఏమిటి అని అడిగారు. So S and T related current affairs కూడా వస్తున్నాయి, అవి చూడ చూడాలి. Science and technology. So ఇది ఏపీ హిస్టరీలో మనకి క్వశ్చన్ అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక మండలి ఎప్పుడు స్టార్ట్ స్థాపించారు? Nineteen ninety six. ఇది వివేకవర్ధిని పత్రికను ఎవరు స్థాపించారు? మనకు తెలిసిందే Kandukuri Veeresalingam. Again A P history. So ఇది air quality index. Air quality మీద టూ క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. సో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ యొక్క సిటీస్ అంటే ఇప్పుడు ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ ప్రకారం మోస్ట్ పొల్యూటెడ్ సిటీస్ సౌత్ ఇండియాలో ఎన్ని ఉన్నాయని అడిగారు. So thirty. So air quality report పైన క్వశ్చన్స్ వస్తున్నాయి. సో ఇది science and technology part of environment కూడా రిలేటెడ్ ఇది ఎన్విరాన్మెంట్. ఓకే, మీరు చూడొచ్చు health effects of institution report ప్రకారం ఇండియాలో ఎన్ని సిటీస్ ఫైన్ పార్టికల్స్ అంటే ఇది same same also air pollutants కోసం. సో ఎయిర్ పొల్యూటెంట్స్ పైన క్వశ్చన్స్ వస్తున్నాయి, ఇది కూడా మీరు చూడాలి. ఏపీ ఎకనామిక్ సర్వే పైన క్వశ్చన్ వచ్చింది. సో ఆల్సో ఎక్స్పెక్ట్ సమ్ ఇది ఎక్స్ట్రీమ్ ఈ బౌన్సర్స్ అని అనుకోవచ్చు. త్రీ క్వశ్చన్స్ ఇది. ఇది మనకి సెన్సస్ రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం క్రిస్టియన్స్ ఎంతమంది ఉన్నారు అడిగారు. సో ఈసారి ముస్లిమ్స్ అడగచ్చు, లేదా Buddhist, Jain, Sikhs, Hindus already వారు మెజారిటీస్ కాబట్టి హిందూస్ కూడా మనకి ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్. సో ఇది మనం నెక్స్ట్ అది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఎక్కువగా మనకి ఇరవై ఇరవై రెండు కరెంట్ అఫైర్ క్వశ్చన్స్ మాత్రమే వస్తున్నాయి, అది కూడా single line questions. Asset reconstruction company ఏర్పాటు చేయడానికి మూలధనం ఎంత అని అడిగారు, అది ఒకసారి చూడండి. ఇది కూడా deposit D I G C deposit insurance of credit guarantee corporation ఎప్పుడు అమల్లోకి వస్తుందని అడిగారు. ఇది మనకి economy static question. Okay, so this is also current affair question, AgriStack current affair polity question. ఇది ఏ అధికారం ప్రకారం సుప్రీంకోర్టు నియామకానికి అర్హమైన అర్హతలు? Article one twenty four polity polity articles polity articles. Singpho folk dance already మన సిలబస్ లో కల్చర్ కోసం ఉంది. ఇది ఫోక్ డాన్స్ అండి. ఫోక్ డాన్సెస్ ఉన్న స్టేట్స్ అవి మనం చదవాల్సి ఉంటుంది. Folk dances states.
ఇది జనాభా లెక్కల ప్రకారం అత్యధిక పులులు ఉన్న రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉంది? సో ప్రెసెంట్ దీన్ని బట్టి చూస్తుంటే టైగర్ సెన్సస్ లో ఏపీ పొజిషన్ ఎంత? ఓకే, ఇది చూడదు. రెండు వేల ఇరవై ఒకటి ఎకనామిక్ ఇంటెలిజెన్స్ యూనిట్ విడుదల ఆశ పరి భారత్ ఇండియా ప్లేస్ అంటే మనం ఇండియా యొక్క పొజిషన్ ఏ రిపోర్ట్స్ లో ఎంత ఉంది? రిపోర్ట్స్ లో ఇండియా అంటే human development index report, gender inequality report, gender equality report, okay, ఇట్లాంటి రిపోర్ట్స్ లో మన ఇండియా ర్యాంక్ ఎంత? ఇది కూడా పాలిటీ. ఏ ఈ యొక్క భారత రాజ్యాంగంలో ద్విశాసనసభ విధానం, ఓకే, బై క్యామరిజం మనం ఎక్కడి నుంచి తీసుకుందాం? యూకే. సో ఇది polity basic question. Polity first three chapters చదివితే మాక్సిమం చాలా వరకు క్వశ్చన్స్ కవర్ అవుతాయి. ఇది history. Pacific Coast Hindustan Association, the old name of which of the following British India rule? Ghadar Party. So history question ఇది. ఇది sports. First Indian first ఈ ఫస్ట్ ఫస్ట్ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మీద ఇదొక ఎగ్జామ్ లో ఖచ్చితంగా question one or two questions repeat అవుతుంటాయి. అంటే first first country, first person, first athlete ఇట్లాంటివన్నీ కూడా. సో ఫోక్ మ్యూజిక్, అక్కడ ఫోక్ డ్యాన్స్ అడిగారు, ఫోక్ డ్యాన్స్ అడిగారు, ఇక్కడ ఫోక్ మ్యూజిక్. సో ఇక్కడ ఏం అడిగారు? ఫోక్ మ్యూజిక్ కుమ్మి పట్టు. సో నేమ్ it self మనకి ఇలాంటి తమిళనాడు రిలేటెడ్ గా ఉంటాయి నేమ్స్. కొన్నిసార్లు మనం తెలియకపోయినా ఆ యొక్క పద ఆ వర్డ్ని బట్టి మనం ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. తెలంగాణ, ఒడిస్సా, తెలంగాణ అయితే మన తెలుగులో కొన్ని నేమ్స్ ఉంటాయి. సో ఒడిస్సా తన లాంగ్వేజ్, గోవా. సో కుమ్మి పట్టు అని ఆ యొక్క నేమ్ ఏంటంటే తమిళ, కేరళ ఆ రిలేటెడ్ ఉంది కాబట్టి మనం ఆ రకంగా గెస్ట్ చేసి అయినా పెట్టచ్చు, గెస్ట్ చేసి. సెన్సస్, ఆల్రెడీ సెన్సస్ పైన టూ క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేసాం. సో ఇప్పుడు కూడా సెన్సస్ పైన క్వశ్చన్ వచ్చింది. సి సర్వే, మనకి సర్వే బడ్జెట్ కూడా చదవాలి, దానిపైన question. Yes, A P history again, A P history. B N Sharma అధ్యక్షతన ఫస్ట్ మీటింగ్ ఎక్కడ జరిగింది? బేసిక్ క్వశ్చన్స్ మీరు కవర్ చేస్తే సరిపోతుంది. ఇది ఇది బాగా హైలైట్ క్వశ్చన్. వరల్డ్ బ్యాంక్ మనకి ఎంత లోన్ ఇచ్చింది అంటే two fifty million dollars loan ఇచ్చింది. సో అప్పట్లో రెండు యాభై లక్షల మంది విద్యార్థులకు అభ్యాసం మెరుగుపరచడానికి అని చెప్పి వరల్డ్ బ్యాంక్ మన స్టేట్ లో ప్రాజెక్ట్ చేపట్టింది. So very very important. ఇది డేర్ టు డ్రీమ్ ప్రాజెక్ట్ ని ఎవరు లాంచ్ చేశారు? డిఆర్డిఓ. ఇది కూడా వెరీ ఫేమస్ అప్పట్లో. ఇది న్యూ న్యూ డిస్ట్రిక్ట్స్, అప్పుడు న్యూ డిస్ట్రిక్ట్స్ ఏర్పాటు అయ్యాయి కదా, న్యూ డిస్ట్రిక్ట్స్ కూడా చూడాలి ఇక్కడ. అంటే విడిచి క్వశ్చన్ ఏంటంటే కడప జిల్లా నుంచి ఏ జిల్లా కొత్తగా ఏర్పడిందని చెప్పారు? సో అన్నమయ్య.
రొట్టెల పండుగ మన స్టేట్ లో బాగా ఫేమస్. అది ఏ ఏరియాలో సెలబ్రేట్ చేస్తారు అడిగారు. సో నెల్లూరు, నెల్లూరు రొట్టెల పండుగ మనకు ఫేమస్ కదా. సో ఏంటంటే మనకు బేసిక్ గా న్యూస్ లో కూడా కవర్ అయ్యేవి కూడా మనం కొంచెం ప్రిపేర్ చేయొచ్చు. మనకి వీళ్ళు మీరు అబ్జర్వ్ చేస్తే ఏపీ ర్యాంక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏపీ ర్యాంక్ ఎక్కడెక్కడ ఏ ఏ యొక్క ఇన్స్టిట్యూట్ లో ఏపీ ర్యాంక్ ఎలా ఉందని చెప్పి ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఏపీ ర్యాంక్ వచ్చింది. సో ఇక్కడ కూడా ఏపీ పొజిషన్ అడిగారు, టైగర్ సెంటర్స్ లో అడిగారు. సో ఇది కరెంట్ అఫైర్ క్వశ్చనే. Winners for the Tenzing Norgay National Adventure అవార్డుకి ఎంత ప్రైజ్ మనీ ఇస్తారని అడిగారు. సో ఫిఫ్టీన్ ల్యాక్స్. సో ఇది డైరెక్ట్ కరెంట్ అఫైర్ క్వశ్చన్ ఇది. సో మీకు ఇది జీకే కోసం. ఇప్పుడు మన ఇంగ్లీష్ ఫార్టీ మార్క్స్ ఉంటుంది కదా, ఇంగ్లీష్ ఫార్టీ మార్క్స్ ఉంటుంది. సో ఫార్టీ మార్క్స్ లో ఇంగ్లీష్ ఫార్టీ మార్క్స్ లో చూసుకుంటే మనకి ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ కోసం ఒక క్వశ్చన్ వచ్చింది. వన్ మోర్ సబ్స్టిట్యూషన్ పైన ఒక question, see it's fill in the blanks one question. తర్వాత మనకి గ్రామటికలీ రాంగ్ క్వశ్చన్స్ ఏదైతే ఉన్నాయో, కరెక్ట్ అండ్ మీనింగ్ఫుల్ సెంటెన్స్ ఉందో ఇది ఒక క్వశ్చన్. Here ఎక్కువగా fill in the blanks question ఒక క్వశ్చన్, ఫిల్ ఇన్ the blanks. తర్వాత jumble sentence, jumble sentence, here also jumble sentence, C jumble sentence మనకి meaning of the upper idiom phrases, తర్వాత సినోనిమ్స్ అడుగుతున్నారు, తర్వాత fill in the blanks expressions, తర్వాత మీనింగ్ఫుల్ సెంటెన్స్. ఓకే, మీనింగ్ ఏంటి, కరెక్ట్ మీనింగ్ ఏంటి గ్రామటికల్ గా. ఓకే, తర్వాత fill in the blanks, again fill in the blanks, fill in the blanks, antonyms. Here మనకి jumble sentence, fill in the blanks, antonyms, here fill in the blanks, expressions based, here fill in the blanks, here fill in the blanks, fill in the blank, fill in the blank. ఇప్పుడు fill in the blanks మీకు క్వశ్చన్ చూస్తున్నాయి, fill in the blanks, ఇవి idioms, synonyms, fill in the blanks, jumble sentence, fill in the blanks. Here మనకి క్లోజ్ టెస్ట్ ఒక ప్యాసేజ్ ఇస్తారు, ఆ రీడింగ్ కాంప్రహెన్షన్ ఇచ్చారు. రీడింగ్ కాంప్రహెన్షన్ ఒక ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి రీడింగ్ కాంప్రహెన్షన్ నుండి. సో ఇది ఒక ఫుల్ ప్యాసేజ్, ఇది ఈ ప్యాసేజ్. ఏంటంటే మనకి ఇది క్లోజ్ టెస్ట్, ఇది క్లోజ్ టెస్ట్, క్లోజ్ టెస్ట్ నుండి ఫైవ్ క్వశ్చన్స్, రీడింగ్ కాంప్రహెన్షన్ నుండి ఎయిట్ క్వశ్చన్స్.
సో ఇది టోటల్ గా మనకి ఏపీ హైకోర్టుకు సంబంధించినటువంటి టోటల్ క్వశ్చన్స్. సో ఇది ఒక బేసిక్ పేపర్. సో మీరు ఏంటంటే ఈ యొక్క పేపర్ నేను మన దిగువ లింక్ లో ఉన్న WhatsApp గ్రూప్ దాన్ని నేను అప్లోడ్ చేస్తాను. సో ఇంట్రెస్టెడ్ వాళ్ళు జాయిన్ అవ్వండి. With in two or three days లో ఒక మంచి టెస్ట్ సిరీస్ కూడా మనం లాంచ్ చేయబోతున్నాం. సో ఏంటంటే రివర్స్ ఇంజనీరింగ్ లో వెళ్ళండి. రివర్స్ ఇంజనీరింగ్ మనకి చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది. రివర్స్ ఇంజనీరింగ్ ఏంటంటే మనకి క్వశ్చన్ యొక్క డిఫికల్టీని మనకి అందిస్తుంది. సో ఆ రకంగా మనకి ప్రిపరేషన్ కూడా యూజ్ అవుతుంది. So thank you all for watching this video. మీకు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన D N R academy YouTube channel subscribe చేయండి. So thank you.